హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే ఫ్యామిలీ అందరితోని ఒక తిండి పోటీతో మీ ముందుకు వచ్చినాము. తిండి అంటే తిండి కాదు, ఇప్పుడు తాగుడు పోటీ అనాలి కావచ్చు. ఎందుకంటే మజ్జిగ తయారు చేస్తా ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పెరుగు ప్యాకెట్లు తెచ్చినాం అనమాట ఇప్పుడే. అయితే మేము ముందు అనుకోలేదు, లేకపోతే పెరుగు తోడేస్తాము, మాకు బర్రెపాలు వస్తాయి అవి తోడేస్తాం, కానీ సడన్ గా అనుకున్నాం కాబట్టి పెరుగు ప్యాకెట్లతోనే ఇప్పుడు మజ్జిగ చేస్తా ఉన్నాం అనమాట. ఇక ప్యాకెట్
ఎండాకాలం ఎండాకాలం చల్ల చల్లగా ఉండాలని ఇట్లా ప్లాన్ చేసాం అనమాట.
మా కడుపులన్నీ చల్లగా ఉండాలని చెప్పేసి మా ఆయన ప్లాన్ చేసిన మజ్జిగ పోటీ అనమాట. ఇక్కడ పుదీనా ఇక్కడే మాకు ఉందన్నమాట, మంచిగా పుదీనా అయితే ఉంటది. ఆ పుదీనా తెంపుకొచ్చి నేను లేద్దామని చూస్తా ఉన్నాం. నిమ్మకాయలు తీసుకొచ్చినాం, ఉల్లిగడ్డలు కూడా చిన్న చిన్న కట్ చేసుకున్నాము. ఇవన్నీ చేస్తా ఉన్నాం. చిలకడానికి ఇదో ఒకటి తీసుకొచ్చింది అత్తమ్మ.
దీనిలో ఇది కావాల్సిన పదార్థాలు, అది చల్లగా కావాల్సిన పదార్థాలు వచ్చేసి
మనకి ఇష్టం వచ్చినన్ని మన దగ్గర ఉన్నన్ని.
మేము వేసేది ఉప్పు, పుదీనా, ఉప్పు పుదీనా, ఉల్లిగడ్డ, ఇంకా నిమ్మకాయలు, ఇంకేంటిది ఇంకేమైనా వేస్తారా? మూడు పెరుగు ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు చెప్తలేము,
మూడు పెరుగు ప్యాకెట్.
మూడు పెరుగు ప్యాకెట్లు. ఇది పోటీ లాగా పెట్టుకొని తాగాలనుకుంటున్నా. ఎవరు గెలుస్తారో చూద్దాం ఒకసారి. గెలిచిన వాళ్ళకి వాళ్ళకి నెక్స్ట్ తిండి పోటీ పెడతా. దీనిలో గెలిస్తే వాళ్ళకి తిండి పోటీ పెడతా నెక్స్ట్, అంటే వాళ్ళకి ఇష్టమైన తిండి తినొచ్చు అన్నట్టు.
అంటే ఐదుగురిట్లా ఎవరు ఎవరు గెలిస్తే వాళ్ళకి ఇష్టమైన తిండి పోటా నెక్స్ట్.
అవును, నెక్స్ట్ అంటే నెక్స్ట్ వచ్చే వీడియోలో ఉంటుంది అనమాట. ఎవరు గెలిస్తే వాళ్ళకి నచ్చిన తిండి పోటీ పెడతా అనమాట.
ఆహా ఆహా
అందరితో కాదు, వాళ్ళు నాతో తినాలన్నట్టు.
ఓహో
వాళ్ళు అందరూ పెట్టాలంటే మళ్ళీ బాగా ఖర్చు అవుతుంది అనిపిస్తుంది.
అది విచారకరమేమో, అది ఆనందకరం కాదేమో.
ఎందుకు ఖచ్చితంగా
అంటే ఎవరు గెలిస్తే వాళ్ళే కదా, వాళ్ళతోటే కదా తిండి పోటీ, గెలిచిన వాళ్ళకే కదా.
అవునవును, ఇది బాగుంది.
గెలిచిన వాళ్ళతోనే
మరి
గెలవకపోతే
ఆహా,
పెరుగు పోసినాం.
సరిపోతుంది.
అంటే మా నలుగురిట్లో ఎవరు గెలుస్తారో వాళ్ళతోనే నెక్స్ట్ నీ తిండి పోటీ ఉంటుందా? ఓహో, ఓకే ఓకే.
నీకు కూడా ఉంటుంది కావచ్చు, ఎందుకంటే ఇక నువ్వు కూడా ఎక్కువ తింటావు కదా. అంటే ఇక చెల్లెకు తెలియలేని
ఇదిగోండి పుదీనా.
గెలవాలని చూడండి ఖచ్చితంగా.
అయితే సల్లాని ఉంటది. అయితే పెరుగు తీసే నెయ్యి తీసే ప్రాసెస్ లా సల్ల ఉంటది అనమాట. మా నానమ్మ అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఆడపడుచుంటది కదా, ఆ నానమ్మ ఎక్కువ తెచ్చిచ్చేది అనమాట మాకు సల్ల. ఈ ఎండాకాలం అంతా సల్ల వేసుకొని తినేది, ఆ సల్ల పోపు చేసిన అట్లా మస్తు ఇష్టంగా తినేది మేమైతే. ఇట్లా చి నెయ్యి కోసం ఇట్లా చిలుకుతారు కదా అత్తమ్మ, ఆ చిలికేటప్పుడు వచ్చేది సల్ల కదక్క.
అవు
ఉమ్.
ఆ సల్లతోని మస్తు తినేది, తాగేది కూడా ఆ సల్ల. పెరుగుతో ఏది చేసినా కానీ ఆరోగ్యకరమే ఉంటుంది, ఎందుకంటే పెరుగు పాల నుంచి పెరుగు వస్తుంది, పెరుగుతోని మళ్ళీ సల్ల నెయ్యి
ఆ, మజ్జిగ అనేది కంపల్సరీ వేసవిలో తాగాల్సిన డ్రింక్. వేసవి తాపాన్ని తగ్గిస్తుంది, అంటే వేడిని చలువ చేస్తుంది బాగా.
వేడిన.
దీనివల్ల ఇప్పుడు చుట్టాలు ఎవరింటికి వచ్చినా సరే మీరు ఇవ్వాల్సింది కూల్ డ్రింక్స్ కాదు, మజ్జిగ ఇస్తే వాళ్ళకెంతో.
అంటే పాతకాలంలో అట్లనే, పాతకాలంలో మంచినీళ్ళు ఇష్టలు, లేకుంటే నిమ్మరసం ఇష్టలు, ఎవరు
ఆ,
అవును, ఎక్కువ శాతం నిమ్మరసం ఇచ్చేటోళ్ళు.
వచ్చినా నిమ్మకాయలు.
నాకు నిమ్మరసం ఎందుకు గుర్తున్నది అని అంటే పక్కింట్లో దొంగతనం చేసి మరీ తీసుకొచ్చేది ఆ నిమ్మకాయల్ని.
అవును. <laughs>
ఆ ఆ గోడ దుంకేది ఒకసారి దొరికినా కూడా, ఆ మన్మరాలా ఏం చేస్తారో ఇక్కడ పాములు ఉంటాయి కాదు నువ్వు వీడు ఎందుకు తిరుగుతాను అని అంటే నిమ్మకాయలు నా చేతులు వెనకాల ఉన్నాయి. ఆ విషయం అమ్మ మాకు తెలియదు.
అప్పుడు పొలు పొలు కొట్టే పొలు పొలు కొట్టేట్టున్నారు అప్పుడు, అందుకనే కవిలిపోయింది అలాగైంది.
అప్పుడే కాదే, అప్పుడే కాదు, ఈ రోజు కూడా అదే పరిస్థితి అయింది.
కొట్టరు, ఎవరైనా కొట్టరు.
వాళ్ళు ఎవరు లేరు, నాలుగు నిమ్మకాయలు తెంపుకొచ్చాను నేను కూడా.
అయ్యయ్యో,
అయ్యో ఇప్పుడు చెప్పకమ్ము ఆయనతో.
నిన్న చిన్నప్పుడు చెప్తా అంటే అత్తమ్మ ఇప్పుడు చెప్తుంది.
అదో ఉన్నది చెప్పాలి కదా ఉన్నది చెప్పాలి కదరా.
ఉన్నది చెప్తాను కానీ డాడీ సైకిల్ చెప్తాను మరి జాగ్రత్త.
నిజంగానే. అయితే బావా ఎందుకు ఎందుకు నిమ్మకాయలు
నువ్వు చెప్పాలి వాస్తవం అది.
మనం రెండు చెట్లు ఉన్నాయి, కాకపోతే చిన్న కాయలు ఉన్నాయి. వాళ్ళ చెట్టు పోయి నాలుగు కాయలు తెంపుకొచ్చిన వాళ్ళు ఎవరు లేరు, మరి
ఉన్నది చెప్పాలి.
అయితే ఎందుకు
చెప్దామంటే లేరు అంతే కదా.
లేరు వాళ్ళు.
కానీ చిన్నగా ఉన్నాయి ఇక్కడ. ఎవరైనా ఇట్లా తెంపి అంటే చెప్పి తెంపకచ్చు.
ఆ ఒకరింట్లో ఒకరుంటే
మళ్ళా తర్వాత అయినా చెప్తుంది అమ్మ, ఇందులో జోక్ రావడానికి అట్లా చెప్తుంది అంతే, మరొకలాగా అనుకోకండి.
ఇక్కడ ఎవరింట్లో ఉన్నా
అయితే బావా
ఇంకా ఎండాకాలంలో ఈ బంధువులు ఇంటికి వచ్చినప్పుడు ఇలా చల్ల చేసి ఇవ్వడం చాలా మేలు. ఎందుకంటే ఇందులో లాక్టోబాసిల్లై అనే ఒక గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, మన శరీరానికి మేలు చేసే బ్యాక్టీరియా.
ఇక బ్యాక్టీరియా గిక్టీరియా ఏమో బ్యాక్టీరియా గిక్టీరియా గురించి మాకు ఎందుకని కడుపు చల్లగా ఉంటాయి అని చెప్పి చూస్తాను ఎండకి. ఇక్కడ లాభో బ్యాక్టీరియాలు అవన్నీ రావాలంటే కూడా మాకు కష్టమే, అవి మాకు అద్దు భాషలు. అమ్మకి ఇంతే ఉప్పు
కొంచెం తక్కువ.
చాలా
ఓకే ఓకే ఓకే.
అయితే నేను ఎప్పటి నిమ్మకాయలకి ఎందుకు పోయేది తెలుసా బావా?
నీళ్ళు
ఎండాకాలం కాదు, ఎండాకాలం ఎండాకాలం రాగానే పెళ్లి కార్డులు పట్టుకొని వచ్చేటోళ్ళు వాళ్ళు.
దొంగతనానికి ఇంకెందుకు పోతావు?
రసనానన్నా ఇదన్నా పోసేది వాళ్ళకు, వచ్చిన వాళ్ళకు, పెళ్లి కార్డు ఇవ్వడానికి వచ్చిన వాళ్ళకు.
ఇక్కడ కూడా అంతే బిడ్డ, ఒక షర్బత్ చేసి ఓ సర్వడంతా నీళ్లు పోసి ఇంత చక్కెర వేసి రెండు నిమ్మకాయలు పిండి అందరికి పెద్ద గ్లాసులు ఉండే మా ఇంట్లో, అందరు మనిషికో గ్లాసు మనిషికో గ్లాసు పోసేది.
ఒకసారి చిన్నప్పుడు
ఇప్పుడు ఏమన్నా అంటే చాలా థమ్స్అప్లు స్ప్రైట్లు ఇవన్నీ రెడీలో పెట్టుకుంటాను ఎవరన్నా అత్తే.
ఇప్పుడు ఇప్పుడు కానీ అప్పుడు అవే పెద్దవి.
అవును
ఛాయలు గీయలు లేవు, అత్తే చాయ్ పెట్టుడు కాదు, మొదలు చల్ల చేసి ఉండేది.
అవును. ఎవరిని మరి
ఎండాకాలం అయితే మెయిన్గా ఇచ్చేటోళ్ళు. పిన్ని కూడా ఒకసారి మేము పోయినప్పుడు లస్సీ చేసింది, నిమ్మకాయ ప్లస్.
ఇప్పుడు ఇది ఇది కూడా లస్సీ లాగా అయింది కాబట్టి దీనిలో వాటర్ పోయాలి. ఇప్పుడు వాటర్ పోతేనే చల్ల అవుతుంది. దీనిలో కలిపిన పదార్థాలు వచ్చేసి పెరుగు, దీనిలో పెరుగు పోసుకున్నాం, పెరుగు తర్వాత నిమ్మకాయలు పిండినాం, నిమ్మకాయల తర్వాత ఉప్పు కూడా వేసుకున్నాం. అంటే మేము డిఫరెంట్గా తయారు చేస్తున్నాం మా సల్లా, మా రకమైన, అంటే మేము చల్లగా ఉండడానికి ఎప్పటికి వాడేది మా అమ్మ, మేమైనా మా అమ్మోళ్ళైనా మా తాత వాళ్ళైనా ఇట్లనే చేసుకొని తాగుతాం అనమాట. అయితే దీనిలో కొందరు మిరపకాయలు వేస్తారు కదా, మేమైతే మిరపకాయలు ఎప్పుడు వేయము, <laughs> ఎందుకంటే కారం కారం ఉంటుందని మళ్ళీ ఘాటు ఉంటుందని వేయమన్నట్టు. ఫుల్ నీళ్ళు పోసినాం, చల్లలా చల్ల చల్ల మనం ఇక
మాకు మిరపకాయలు దొరికితే మిరపకాయ బజ్జీలు వేసుకోవాలని చూస్తాం కానీ ఇట్లా బజ్జీలు వేసుకోమన్నట్టు.
వాటర్, అవును వాటర్ పోసి
నార్మల్ మిర్చితో కూడా మిరపకాయ బజ్జీలు వేస్తాం కదా అక్క మనం.
అవునవును,
వాటర్ పోసిన తర్వాత ఇది పుదీనా వేస్తున్నా, పుదీనా ఇట్లా కలపం ఏం కాదు. ఉల్లిగడ్డ మిగిలి ఉన్నది, ఉల్లిగడ్డ చివర్లు వేసుకుందాం మరి. <laughs> ఈ ఉల్లిగడ్డ కూడా అందరూ వేస్తారని ఏదో అట్లా వేస్తాను కానీ ఎప్పటికీ ఉల్లిగడ్డ వేసుకోము, ఉల్లిగడ్డ కోసి వేసుకోము కదమ్మా. ఉల్లిగడ్డ మా తాత అయితే ఎప్పుడు వేసుకోకపోయాడు మరి దీనిలో పెరుగులో, అంటే ఇలా సల్ల వేసుకున్నప్పుడు మా తాత పద్ధతి ఇది. మాకు పుదీనా ఒడ్ల పొంటి కాసేది, ఒడ్ల పొంటి పుదీనా అంతా ఉండేది ఘోరంగా, ఇక్కడ ఉండి అక్కడ దాకా మన బావి కాడ ఉండేది కదమ్మా, బోదర్ కాడ ఫుల్ పుదీనా ఉండేది.
అవును, బోదరకాడ బోదరకాడ
కానీ అందరం కలిసి మస్తు అసలు ఇక పుదీనా అయినా ఉల్లిగడ్డ అయినా మిర్చి అయినా అక్కడిదక్కడనే దొరికేది మాకు.
నీళ్ళు
ఇక పెరుగు బర్రెపాలే ఉండే.
ఐదైదు గ్లాసులుగా పోసేసుకున్నాం మజ్జిగని. ఈ ఐదు గ్లాసులు ఎవరు ఫస్ట్ కంప్లీట్ చేస్తారో వాళ్ళే విన్ అన్నట్టు. బావతో నెక్స్ట్ తిండి పోటీ వాళ్ళే పాల్గొంటారు.
నాతో తిండి పోటీలో పాల్గొంటున్నట్టు ఐదు గ్లాసులు తాగాలి. ఐదు గ్లాసులు తాగిన గ్లాసులు మీరు చేతుల్ని పట్టుకోవాలి, ఇంకో చేతులు పట్టుకొని ఇంకో చేతులు తీసుకొని ఈ గ్లాసులు ఇటు పెట్టుకోవాలి.
మళ్ళీ చేతులు
ఉల్లిగడ్డలు కూడా ఉండదు ఆ గ్లాసులల్లో.
ఓకే,
మా అత్తమ్మ మామయ్య చూడండి పోటీ పోటీలో గెలవాలి, పిల్లల కన్నా ముందు మేమే గెలవాలని ముందే పట్టుకున్నారు.
పట్టుకున్నారు.
సరే మేము కూడా
నీకేమి ఇష్టం అమ్మా? నీకు ఏం తింటావు దమన ఇష్టం అంటే దీనిలో గెలిస్తే నువ్వు ఏం తినాలనుకుంటారు?
ఏదో ఒకటి అప్పటి చెప్తా. గెలిస్తే
గెలిచినాకనే ఎవరైనా చెప్పేది.
అయ్యా చెప్పులు ఏమైనా గెలిస్తే ఏం తినాలనుకుంటారు?
గెలవక అదే వెరైటీ ఏదన్నా చెప్తాం, మంచి వెరైటీ.
గెలిచినాక ఏదైనా వెరైటీ.
గెలవ ముందు చెప్పులు డాడీ, ఏం కాదు.
ఇంకేమున్నది,
అయితే నాకేంటంటే ఇష్టం అంటే చికెన్ బిర్యానీ అంటే ఇష్టం.
చికెన్ బిర్యానీ అమ్మ గెలిస్తే చికెన్ బిర్యానీ తింటుందట. డాడీ నువ్వు గెలిస్తే
నేను మటన్ బిర్యానీ.
మటన్ బిర్యానీ అట. డాడీ గెలిస్తే మటన్ బిర్యానీ అట. చెల్లె నువ్వు గెలిస్తే
అక్క
మటన్ హలీం,
మటన్ హలీం. ఇప్పుడు హలీం మళ్ళీ హలీం దాకా ఆగాలి.
Mutton biryani.
Mutton biryani daddy mutton biryani, నువ్వు మటన్ బిర్యానీ, అందుకనే దొడ్డు అవుతున్నట్టున్నావు.
అవును.
కానీ డాడీ తింటా మరి డాడీకి ఇష్టం కానీ దొడ్డు అవుతలేడు. నువ్వేం తింటావు వర్షి?
అయ్యో నేను ఏదైనా తింటాను, నువ్వు ఏది పెడితే అదే తింటా.
ఏదో ఒకటి చెప్పాలి కానీ నీకు ఇష్టమైందని.
నాకు ఇష్టమైందనా? నాకు butter naan, paneer butter masala butter naan.
mutton నానా? మటనా? అది ఎవరికి ఏది ఇష్టం, ఎవరు గెలిచినా కానీ దీనిలో వాళ్ళకి ఏది ఇష్టమో అది ఖచ్చితంగా తిందాము. ఓకే తప్పకుండా గ్లాస్ పట్టుకో.
మరి నీకేది ఇష్టం రా?
నేను గెలిస్తే, అవును నేను గెలిస్తే నేను అనుకోలే, నేను గెలిస్తే నా ఇష్టమైంది తినచ్చు, ఎందుకంటే నేను నేనే కదా పెట్టింది ఇది.
అట్లెట్టుంటుంది, నీకు కూడా ఇష్టం ఇప్పుడు చెప్పాలి కదా.
నాకు ఇష్టమైంది ఇక చికెన్ బిర్యానీ తింటే ఎక్కువ.
ఓకే, నువ్వు నేను సేమ్.
అదే One two Three start.
స్టార్ట్. three.
అట్లయితే ఒకటి
అమ్మా,
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
నా గ్లాస్లో ఉంచావు.
నేనే విన్నరు, నేనే విన్ అయినా. చెల్లి ఎన్ని అయినవురా?
Three glasses.
మూడు. మూడు సెకండ్ లెవెల్, సెకండ్ లెవెల్
సెకండ్ ఇక
మీద పోసుకుంటుందా?
సెకండ్.
అబ్బా సెకండ్ డాడీ జస్ట్.
కానీ ఇక కొత్తిమీర ఉన్నది, ఉల్లిగడ్డలు కొత్తిమీర మిగిల్చింది, నేనేం మిగిల్చలేదు. మూడు గ్లాసుల.
ఏమైంది డాడీ? తాగు ఇంకా ఇంకా.
అమ్మా
డాడీ ఐదు కంప్లీట్ చేసిండు, ఐదు అయితే కంప్లీట్ చేసిండు. అమ్మ నువ్వేందమ్మా? అయ్యో రెండే చికెన్ బిర్యానీ కావాలి అన్నది, కొంత రెండే కంప్లీట్ చేసింది. బిర్యానీ అయితే కావాలి కానీ రెండే అమ్మ.
నేను గెలిస్తే బిర్యానీ గెలవకపోతే నేనేం చేయాలరా?
డాడీ అయితే చూడు ఐదు తాగిండు. చెల్లె నువ్వేంట్రా? మూడు అయిపోయినాయి, నాలుగో దాన్నే ఉన్నది. మా ముగ్గురిది నేను నాలుగు అయిపోయినాయి అంతే, ఇక అయిపోయింది. ఇక తాగుతావా? తాగలేము.
అమ్మో నా వల్ల కాదు.
అయితే నేను కంప్లీట్ చేసిన, నేను ఫస్ట్ కంప్లీట్ చేసిన వచ్చి అయ్యా టక్కడక తాగుడు.
కాదు, వీడు దూపుతో ఉన్నాడు, లేకపోతే దాగపోవు.
డాడీ షర్ట్ చూడండి,
నేను
నేను వాస్తవానికి తాగద్దని ఒక అర్ధ గంట సేపు ఆగిన, ఒక సేపు మంచినీళ్ళు కూడా తాగలే.
సిల్లింది కానీ సిల్లింది.
చిన్న మామ అంటాడు బావా ఫంక్షన్ లో ఇదే పోసుకున్నాడు, పోటీలో ఇదేనా బావా?
అందుకని ఇటు తిరిగి డాడీ అటు కెమెరా పక్కన తిరుగుతలేడు. అంత మీద అంటే తాగుతాడు, మీద పడ్డది డాడీకి. అదన్నట్టు మొత్తానికి
ఇట్లా సరదా సరదాగా పెట్టుకున్న మా ఫ్యామిలీ తాగుడు పోటీ తాగుడు పోటీలా మా ఆయన విన్నాడు. తిన్నాడు టకటక తింటాడు, తాగుడు టకటక తాగుతా ఉన్నాడు. ఇక ఏం చేసుడు పోటీ ఉత్తగా అయితే ఇక వేడైతుంది అన్నావు కదా బాబా మజ్జిగ అంటే కూడా తాగాడు, అస్సలు తాగడు, దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోడు. పెరుగైతే తింటాడు కానీ ఇక మజ్జిగ ఈజిగ ఏమద్దు అంటాడు, నీళ్ళు ఎక్కువ తాగుతాడు కావాలంటే. అట్లా గెలిచిండు పోటీ అనగానే పూనకం వస్తుంది మా ఆయనకు.
అయితే ఫస్ట్ నేను గెలిచిన కాబట్టి నేను చికెన్ బిర్యానీ తింటా. ఇక పోటీ చికెన్ బిర్యానీ ఫోటోలు కాబట్టి చికెన్ బిర్యానీ అన్నోళ్ళే ఉండాలి కాబట్టి అమ్మకి చికెన్ బిర్యానీ పోటీ.
ఓకే,
కాదు అక్క, ఓడిపోయిన ఫస్ట్ అమ్మతోనే కేకట. సరే నెక్స్ట్.
అంటే నేను గెలిచిన కాబట్టి ఎవరన్నా ఒకరు ఉండాలి కదా, అందుకని చెప్పి చికెన్ బిర్యానీ పోటీ అమ్మతో అన్నట్టు అమ్మతోని.
అవును
ఇంకా డాడీ ఎందుకు?
కానీ నేనైతే పోటీ పడా, ఎందుకను నేను నిమ్మలంగా తినవాను, మంచిగా అరకిలో కాదు ముప్పావు కిలో తింటా, కానీ అప్పటికప్పుడు తినవాను తినలేను.
డాడీ నేను మటన్ బిర్యానీ
అయ్యో అయితే అమ్మకి
డాడీ నేను మటన్ బిర్యానీ చెప్పినాం కాబట్టి మేమిద్దరం పోటీ పడి మటన్ బిర్యానీ తింటాం నెక్స్ట్ టైం.
తింటారు, వీళ్ళు తెచ్చుకొని తింటారు.
కాదు కాదు, నీ మనీ మేము తెచ్చుకుంటాం షాప్కి వెళ్ళి, అదే రెస్టారెంట్కి వెళ్ళి నీ మనీ తోటి మేము తెచ్చుకొని తింటాం.
అక్కడ ఫోన్ కొట్టమంటే అయిపోయాయి
ఇదండి ఇట్లా జరిగింది. మళ్ళీ బాగానే గెలిచిండు. ఇంతే అండి వీడియో. ఇట్లా సరదా సరదాగా ఎండాకాలం నిజంగా ఎండలు బాగా కొడతా ఉన్నాయి, అసలు ఏదో ఓవెన్ లో పెట్టినట్టు అయిపోతుంది, మొత్తం వేడి నిప్పుకల మీద ఉన్నట్టు అవుతుంది.
ఉడకపోతా అంటే నార్మల్గా ఎండగొట్టుడు కాదు, ఉడకపోతేనే ఘోరంగా ఉంటుంది, ఘోరంగా ఉడకపోతుంటుంది, వశపడతలేదు అసలు. ఇట్లాంటి ఎన్ని తాగినా చాలా కావచ్చు అట్లా ఉంటుంది అన్నట్టు. మొత్తం శరీరం మొత్తం వేడి వేడిగా ఉంటుంది, ఎప్పటికి ఉడకపోతుంది, ఎప్పుడు ఉండనంత చెమటలు ఉంటాయి ఒక్కొక్క మనిషికి అట్లా.
అవును అవును
ఇదన్నట్టు మొత్తానికి ఇట్లా చల్లగా తాగుండి ఎవరైనా మంచినీళ్ళు ఎక్కువగా ఎక్కువగా మంచినీళ్ళు తాగడానికి ట్రై చేయండి.
అవును
ఎందుకంటే బయటికి వెళ్ళినప్పుడు ఎండలో ఎక్కువ బయటికి వెళ్ళకండి. పన్నెండు గంటల నుండి బాగా ఎండ ఉంటుంది, పదకొండు గంటల నుండి ఎండ బాగుంటుంది.
ఘోరంగా.
పదకొండు పన్నెండు ఒకటి రెండు మూడు నాలుగు వరకు కూడా ఇట్లా ఎండ ఉంటుంది. ఎవరు ఎక్కువ బయటికి వెళ్ళడానికి చూడకండి. అంటే పనులు పనులు ఉన్న వాళ్ళకి తప్పది, కానీ ఆ పనులు ఉంటే తప్ప కావాల్సి అంటే ఉట్టిగా బయటికి వెళ్ళకండి.
అవును.
ఇంకా అత్తమ్మ మామయ్యకి వ్యవసాయం పని ఉంటే కూడా అక్కడికి పోవద్దు అత్తమ్మ, పోవద్దు అమ్మ అని బావ కూడా మరీ మరీ చెప్తా ఉన్నాడు. సొప్ప తెచ్చేది ఉన్నది అనమాట అత్తమ్మ మామయ్య. ఎండలో అంటే పొద్దుట కూడా పది గంటలకు తొమ్మిది గంటలకు కూడా ఎండ బాగా కొడతా ఉన్నది. అట్లా మనం మన జాగ్రత్తలు తీసుకుంటూ మన పనులు అయితే చేసుకోవాలి. నీళ్లు బాగా తాగడానికి ప్రయత్నించాలి. మనం వేడి ఉంటే చాలు, ఫస్ట్ ఎక్కువ వాటర్ తీసుకుంటే మన శరీరం చల్లబడుతుంది. అదన్నట్టు గిట్ల పోటీలా మళ్ళీ మా ఆయన్ని గెలుచు కొంచెం బాధాకరమైన.
నాకు సంతోషకరమైన విషయం, ప్రతి అంటే మా దాంట్లో మా ఫ్యామిలీలో ప్రతి పోటీలో నేనే గెలుస్తున్నా అని సంతోషం అనిపిస్తుంది.
ఒకసారి పరిచి కూడా గెలిచింది, ఒకసారి రెండు సార్లు.
అమ్మ తప్ప నన్ను ఎవరు గుర్తించట్లేరు కదా, నేను గెలిచిన అని. గెలిచినా కూడా లాస్ట్కి మళ్ళీ గెలిపిస్తలేడు బావ. ఇంత వీడియో, ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. విలేజ్ ఎంకే టీవీలో కామెడీ స్కిట్స్ అనేవి ఉంటాయి. ఆ ఛానల్లోకి వెళ్ళి కూడా మమ్మల్ని ఆదరిస్తారని అనుకుంటా ఉన్నాము. Thank you, bye bye. ఇగో మేము ఎప్పుడు తిండి పోటీ పెట్టుకున్నా మా పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు, ఎవరు గెలుస్తారు, మమ్మీ గెలుస్తారా, డాడీ గెలుస్తారా, లేకపోతే అక్కతో పెట్టుకుంటే అత్త గెలుస్తారా అని ఇట్లా చూస్తూ ఉంటారు. వీళ్ళకి కూడా పెట్టినాం అనమాట ఈ తాగుడు పోటీ. ఇప్పుడు మజ్జిగ గ్లాసులు మా నలుగురు పిల్లలలో ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము. Ready, one two three start. ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు నాని. మిల్కీ మిల్కీ షన్ను ఇద్దరు ఒకటేసారి ఒకటేసారి కంప్లీట్ చేసేసారు. ఇక్కడ కన్నయ్య ఉల్లిగడ్డలు వచ్చి రాయిండు. మా జున్ను బాబు మీరు పరిగెత్తలే, నేను మెల్లగా పోతా, నేను నిదానమే ప్రధానం అన్నట్టు మెల్లమెల్ల తాగుతా ఉన్నాడు. ఇక పిల్లలల్లో కూడా ఇట్లా యాక్టివ్, మస్తు యాక్టివ్గా ఉంటా ఉన్నారు అనమాట. వాళ్ళు కూడా తిండి పోటీలా ఫాస్ట్గా ఉండడానికి అట్లా మేము అప్పుడప్పుడు కన్నయ్యకి మిల్కీకి రోజు పెడతా ఉంటాం అనుకో. ప్రతి పూట ఎవరు ఫస్ట్ తింటారు, తమ్ముడు తింటా తమ్ముడు తింటారు అక్క తింటారు అని ఇట్లా వీళ్ళిద్దరికి పెడతాము. ఇంకా వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు మామను గిఫ్ట్ అడుగుండ్రా, ఓకేనా? మరి ఫస్ట్ ప్రైజ్ గెలిచినందుకు వీళ్ళిద్దరు ఫస్ట్ వచ్చిర్రు, వీళ్ళిద్దరు కొంచెం స్లో అయినరు. అదండి, thank you.
Bye bye. Bye.